ట్రైన్ ప్రయాణికులకు గుడ్‌న్యూస్. ఇక నుంచి ట్రైన్లు కరెక్ట్ సమయానికి రానున్నాయి. రైళ్ల రాకపోకలను మరింత వేగవంతం చేయడానికి, జాప్యాన్ని తగ్గించడానికి భారతీయ రైల్వే వినూత్నమైన సాంకేతికతను వినియోగిస్తోంది. దీనిలో భాగంగా దక్షిణ మధ్య రైల్వేలో తొలిసారిగా బలార్షా విజయవాడ గ్రాండ్ ట్రంక్ మార్గంలో ఆటోమేటిక్ బ్లాక్ సిగ్నలింగ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ అత్యాధునిక సాంకేతికతో రైళ్లు ఒకదాని వెనుక ఒకటి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ప్రయాణించగలుగుతాయి. ఈ ఏబిఎస్ వ్యవస్థను మొదటగా హనుమకొండ జిల్లాలోని హసన్పర్తి రోడ్, కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట మధ్య నేటి నుంచి అమలు చేస్తున్నారు. ఈ సెక్షన్ దాదాపు 30 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ వ్యవస్థ అందుబాటులోకి రావడంతో ఒకే మార్గంలో ఒకేసారి ఎక్కువ రైళ్లు వెళ్లడానికి వీలు కలుగుతోంది. సాధారణంగా ఒక రైలు ఒక స్టేషన్ నుంచి బయలుదేరి తర్వాతి స్టేషన్కు చేరుకున్న తర్వాతే రెండో రైలు బయలుదేరుతోంది. కానీ ఏబిఎస్ వల్ల ఈ నిబంధన మారనుంది. ఒక బ్లాక్ నుంచి రైలు వెళ్ళిపోగానే ఆటోమేటిక్గా గ్రీన్ సిగ్నల్ రావడంతో తర్వాతి రైలు కూడా అదే ట్రాక్పై ప్రయాణాన్ని కొనసాగిస్తోంది.